ప్రివిలేజ్ ఇన్ కాలింగ్ అటుడే స్పెషల్ గెస్ట్ సైలా గారు ఫ్రామ్ సైలాస్ కిచెన్ ఏమన్నా చేస్తారా అసలు వంటలు మీరు ఏమన్నా వినవట్లే సంక్రాంతికి కొత్త అల్లుడు ఇంటికి అసలు మర్యాదలు బేసిక్ గా చేశారు అనిపించే స్టైల్లో ఏదైనా చెప్పండి కొత్త అల్లుడిని మర్యాద చేయాలంటే సంథింగ్ స్పెషల్ తలకాయ కూర బాగా తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఏ తలకాయ తీసుకుంటున్నాం అనేది తల్లకాయ కూరలో ఈ జాజికాయ స్పెషల్ పాయాన్ని సపరేట్ గా చేస్తారు కానీ పాయాన్ని తీసుకొచ్చి తలకాయ కాళ్ళు కలిపి చేస్తే ఆ సూప్ ఇంకా చాలా బాగుంటుంది ఉల్లిపాయ ఎప్పుడు త్రీ స్టేజెస్ లో ఉంటుంది త్రీ మినిట్స్ సిక్స్ మినిట్స్ నైన్ మినిట్స్ ఓ ఉల్లిపాయ కూడా ఈ మ్యాథ్స్ ఉందా కోడిగుడ్డికి కూడా ఈ మ్యాథ్స్ ఉంది ఉంది మొత్తం హలో ఎవ్రిబరీ అందరికీ నమస్కారం వెల్కమ్ టు వైరల్ వంటలు ఈ రోజు వైరల్ వంటలలో మీ అందరి హాట్ ఫేవరెట్ నాకు అసలు ఇంకా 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 ఇష్టం ఒక స్పెషల్ ఎక్స్పర్ట్ని ఒక స్పెషల్ గెస్ట్ని మనస్ఫూర్తిగా నేను తీసుకొచ్చేసాను మీ అందరి కోసం అసలు యూట్యూబ్లో ఆవిడ వంటలు ఒక సెన్సేషన్ ఆవిడ వంట చేస్తే అసలు ఇంకా మనం ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా చూడాల్సిన అవసరమే లేదు ఫుల్ హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చేయాల్సిందే ఇంత ఊరుస్తున్నాను ఎవరు అనుకుంటున్నారు కదా ప్రతి ఇంట్లో ఆమె చేసిన వంట చేసి తీరే ఉంటారు మీరు ఇప్పటిదాకా లెట్ మీ టేక్ ది ప్రివిలేజ్ అండ్ కాలింగ్ అటుడే స్పెషల్ గెస్ట్ సైలా గారు సైలాస్ కిచెన్ హాయ్ మీరు మీరు ఎలా ఉన్నారు థ్యాంక్ యూ ఏమన్నా ఏమన్నా చేస్తారా అసలు వంటలు చెప్తారు అదే ఈ అంతా నేను అంటూనే ఉంటా ఎందుకంటే చూపించిన ఎన్నో రెసిపీస్ నాకు బాగా గుర్తక్క మా తమ్ముడు హాస్టల్లో ఉంటూ సైలా అక్క చేసిన కిచెన్ వంట నేను చేశానక్క ఇవాళ బ్యాచులర్స్ అయి ఉండి వాళ్ళు కూడా వండుకున్నారు అని అంటే

అలాంటి ఒక మూడు నాలుగు వెరైటీసే ఉంటాయి అంటే కొత్త అల్లుడిని మర్యాద చేయాలంటే సంథింగ్ స్పెషల్ ఆ సంథింగ్ స్పెషల్ సైలాస్ కిచెన్ లో సెన్సేషన్ అప్పట్లో అంటే తలకాయ కూర అదే చేసేద్దాం అది కూడా తెలంగాణ స్టైల్లో నెక్స్ట్ లెవెల్ అసలు తలకాయ కూర పండక్కి అల్లుడు ఇంటికి వచ్చాక అది చేసి పెట్టండి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు కొట్టేయండి అంతే అది కూడా మాకు ఇప్పుడు రెసిపీ చెప్తుంది కొమ్మేద్దాం చెప్తా ఇది ఒక మసాలా ఇది ఏంటో చెప్తే దీప్తికి నేను ఇది సపరేట్ గా ఇష్టమైన కర్రీ చేసిస్తాను అది ఒకటే సింగిల్ ఇంగ్రీడియంట్ దలకాయ కూరకి ఇది వేయాలి మీరే చెప్పండి అక్క నాకు అంత సీన్ లేదు ఇదేంటంటే జాజికాయ అంటారు ఓకే ఓకే బిర్యానీలో ఆ జాజికాయని అలానే దళకాయ కూరలో ఈ జాజికాయ స్పెషల్ తలకాయ విషయంలో బాగా తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఏ తలకాయ తీసుకుంటున్నాం అనేది తలకాయలో చాలా రకాలు ఉంటుంది మేక మేకపోతు పొటేలో కుటేలో చాలా బాగుంటుంది అంటే దానికి ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ ఉడకకుండా ఉండదు ఉడికిపోతుంది మేకపోతు పోతు తలకాయ మ్యాండేటరీ అని చెప్పాను నేను టేస్టీగా ఉంటుంది అని చెప్తాను అండ్ తలకాయని విడిగా తీసుకోవచ్చు కాళ్ళు పాయాన్ని సపరేట్గా చేస్తారు కానీ పాయాన్ని తీసుకొచ్చి తలకాయ కాళ్ళు కలిపి చేస్తే ఆ సూప్ ఇంకా చాలా బాగుంటుంది ఓకే సరే సో తలకాయ కాళ్ళు తీసుకున్నాం బ్రెయిన్ మేమైతే సపరేట్గా వండుతాము తలకాయల్లో కూడా వేయొచ్చు ఎప్పుడు వేయాలని చెప్తా ఇంకా పోతే మీకు పసుపు తెలుసు ఉప్పు తెలుసు కారం తెలుసు అల్లం వెల్లుల్లి పేస్ట్ తెలుసు అండ్ ఇది గరం మసాలా అండ్ ఇది ధనియాల పొడి పచ్చిమిర్చి ఉల్లిపాయ మామూలే అండ్ దెన్ ఆనియన్ స్ప్రింగ్ ఆనియన్స్ వీలైతే కూర ఉంటే తీసుకోండి లేకపోయినా నడిచిపోతుంది కొత్తిమీర మాట అంతే ఇంత సింపుల్ అన్ని మనకి ఇంట్లో దొరికేవే మనం స్పెసిఫిక్ జాజికాయ పొడి మాత్రం ముందరే కొట్టి పెట్టుకోవాలి అంతే కుక్కర్ ఇచ్చేస్తే ఇక్కడ ఇంకొక బ్యూటీ కూడా చెప్పనా మామూలుగా జనరల్ గా వంట అనగానే ఒక నాలుగైదు అంటే అందరికి పెట్టాల్సి ఉంటుంది ఇప్పుడే పడిపోయానక్క ఇప్పుడు మీరు షూట్ చేస్తే కొత్తగా పడేది ఏమైంది చెప్పండి మీకు జనరల్ గా చేసే వాళ్ళకి లేదు పెద్ద దబరా పెట్టుకొని చేసుకుంటే ఒక గంటం బావు గంట లేదు ఇట్లా చేసుకుంటే పదిహేను ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు తలకాయ మాంసం బాబోయ్ తలకాయ కూరలు ఎప్పుడు కూడా ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి బికాస్ తలకాయ ఇట్స్ ఫ్యాట్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ లాట్స్ ఆఫ్ స్కిన్ కదా సో దీంట్లో నుంచి ఆయిల్ ఆటోమేటిక్ గా మళ్ళీ వస్తుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే పైన మరీ తేలి వెగట్ రాకుండా ఉంటుంది సో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాం ఫస్ట్ అవును ఎంత అనేది ఎవరింటిని బట్టి వాళ్ళు వేయండి నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను ఈస్ ఈక్వల్ టు సిక్స్ అండ్ ఫస్ట్ ఆయిల్లో సింక్ అవ్వాల్సింది జాజికాయ సీక్రెట్ ఇంగ్రీడియం ఫస్ట్ ఇంగ్రీడియంట్ కూడా అప్పుడు ఏమవుతుంది అండి ఆ జాజికాయ అనేది అన్నిటికీ సింక్ అవుతుంది ఈ జాజికాయ పౌడర్ చేసేటప్పుడు జాజికాయని వేపి కొట్టాలా పౌడర్ లాగా లేకపోతే లేదు నార్మల్ జాజికాయ కొట్టాలి ఓకే అది అసలు మాడు అనేది రాకముందే మనం మిగతా వేసి ఉల్లిపాయ కూడా తక్కువ వేయాలి ఇది జస్ట్ రెండు మీడియం ఆనియన్లు సరే ఎందుకంటే తీపి వస్తుంది నాన్ వెజ్ కూర ఉల్లిపాయ వేసుకున్నప్పుడు పచ్చిమిరపకాయ వేస్తే మగ్గిపోతుంది మంచిగా ఒక నాలుగైదు మిర్చి ఇది కూడా స్పైస్ లెవెల్స్ ఇండివిజువల్ టేస్ట్ బట్టి ఆధారపడి ఉంటుంది ఆబ్వియస్లీ అండ్ మళ్ళీ హైలో పెట్టేసాను స్టవ్ ఇందాక మనం సేమ్ చేసాం కాదక్క పండక్కి కొత్త ఇంటికి రాగానే ఏంటమ్మా బాగున్నారా నేను నాన్న బాగున్నావా అనే లోపు వంట అయిపోతుంది ఏమో ఆహా చెప్పు నిపుతుంటేనే వాసన ఇట్లా ఇట్లా వచ్చేసేయాలి ఇప్పుడు మీకు జాజిక వేసినప్పుడు ఆ టేస్ట్ తెలుసు నెక్స్ట్ ఏం వేయాలి చెప్పండి అల్లం పేస్ట్ ఉల్లిపాయ ఉల్లిపాయ ఎప్పుడు త్రీ స్టేజెస్ లో ఉడుపుతుంది త్రీ మినిట్స్ సిక్స్ మినిట్స్ నైన్ మినిట్స్ ఓ ఉల్లిపాయకి కూడా ఈ మ్యాథ్స్ ఉందా కోడిగుడ్డికి కూడా ఈ మ్యాథ్స్ ఉంది జీవితంలో ఇది ఈ పర్టికులర్ రెసిపీకి ఉల్లిపాయ వన్ అండ్ హాఫ్ మినిట్స్ ఉడికినా చాలు మీరు ఛానల్ పెట్టింది సైలాస్ కిచెన్ అనేది ఈ మధ్యే కానీ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ అంతకు ముందు నుంచి అంటే మీరు పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుసు మీరు ఒక ఫుడ్ ఎక్స్పర్ట్ చాలా బాగా వంట చేస్తారు కుకింగ్ మీకు ప్యాషన్ అసలు మీ జర్నీ కుకింగ్ వైపుకి ఎలా సాగింది పెళ్లికి ముందరా పెళ్లి తర్వాత నా జర్నీ కుకింగ్ వైపుకి సాగలేదు కుకింగ్ ఇస్ పార్ట్ ఆఫ్ లైఫ్ అని నేను నమ్ముతాను కుకింగ్ ఎవరైతే మిస్ చేసుకుని లైఫ్ లీడ్ చేస్తున్నారో వాళ్ళ జీవితంలో ఏం కోల్పోతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాదు అయ్యా వెరీ ట్రూ ఇదైతే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టీ స్పూన్స్ నిండుగా దీనికి ఒక అర్థం ఉంది నిండుగా అంటే ఏంటంటే ఎప్పులు ఇట్లా గంట కొట్టి తీసి తల కొట్టి కాదు నిండా నిండా సో ఆ పార్ట్ ఆఫ్ లైఫ్ అల్లా లైఫ్ లో మెయిన్ పార్ట్ అయింది అంతే డిఫరెన్స్ ముందు ఏమో తెలియదు పిల్లల కోసము ఆ పాప అమెరికాలో ఉండేది అప్పుడు యూఎస్ లో ఉండేది మా పెద్దమ్మాయి నా వంటల కోసం పరితప్పించి మా రోజు ఫోన్ చేయలేక చచ్చిపోతున్నా యూట్యూబ్ లోనే పెట్టమ్మ నేను చూస్తాను యూట్యూబ్ లోనే పెట్టమ్మా అంటుంటే పెట్టాను ఉల్లిపాయ వేగింది అల్లం వెల్లుల్లి కూడా వేగింది చాలు ఒక వన్ టూ మినిట్స్ ఏ ఫ్లేవర్ కూడా అది మిస్ అవ్వకుండా ఉండాలంటే అది ఎంత ఉండాలో ఓవర్ గా కుక్ అవ్వదు నేను పసుపు ఉప్పు వేసేస్తున్నాను ఉప్పు ఒక టూ అండ్ హాఫ్ టీ స్పూన్స్ పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ మీరు ఏదో ఈజీగా ఉంది చక్కగా రెండు పడిపోయినాయి అవును ఒకే దెబ్బకి రెండు కదా కారం కూడా కావాలంటే మనం సరిపో తర్వాత వేసుకోవచ్చు ముందు మాత్రం ఒక టూ అండ్ హాఫ్ త్రీ టీ స్పూన్స్ వేసేస్తున్నాము ఇదంతా హై ఫ్లేమ్ లో చేస్తున్నాం మనం సో కారం ఇంకా కుక్ అవ్వకల్లా డైరెక్ట్గా యాడ్ చేసేసి యాడ్ చేయటం కారం కుక్ అవటం అంటూ ఏం ఉండదు కూరకి కలర్ రావడానికి కారం వేస్తాం అనమాట ఫస్ట్ నుంచి సింక్ అయితే బాగుంటుంది ఉల్లిపాయల్లో కానీ ముక్కల్లో కానీ అండ్ తలకాయ కూర కూడా ఎప్పుడు ఇప్పుడు మీరు ప్లేట్లో పెట్టించారు కాబట్టి ఓకే చిల్లుల గిన్నెలోనే పెట్టాలి ఈ వాటర్ అంతా పడకూడదు అదే కదా ఓకే చిల్లుల గిన్నెలో పెట్టి దాని మీద ఇది తర్వాత అప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ గిన్నెని దీని మీద పెట్టాలి తలకాయ ఎంత నాన్ వెజ్ లవర్స్ కూడా కొంతమంది తలకాయ తినరు దానికి కారణం ఏంటంటే స్మెల్ అంటారు ఇప్పుడు మనం వండితే స్మెల్ రాకుండా ఉంటుందా తలకాయ తినడానికి ఇష్టపడే వాళ్ళు తినేదే స్మెల్ కోసం ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత మనం ఒకసారి ఇట్లా వాచుకున్నట్లు మొత్తం ఆజ్ ఇట్ ఇస్ ఏ గంటతో తిప్పితే వస్తుంది అంతే అమ్మ రెండు చేతులతో అంటేనే వస్తుంది వేసినప్పుడు వాటర్ పోయకముందు ఇట్లా ఉప్పు పసుపు కారం ఆ మెయిన్ ఇంగ్రీడియంట్స్ లో మగ్గాలి సో మీరు అలా మూత పెట్టగానే ఇట్లా సిమ్ చేసేసిన సో కాసేపు మగ్గిన తర్వాత వాటర్ పోయే అండ్ వాటర్ పోసే వాటర్ ఎప్పుడు కూడా హాట్ వాటర్ పోయడం బెటర్ ఓ అందుకని వేడి నీళ్ళు తెమ్మన్నారా అరే వా నాకు అర్థం కాలేదు వాటర్ యాడ్ చేయడానికి వేడి నీళ్ళు ఎందుకు అనుకున్నా పోయినా కారం ఎప్పుడు కూడా మీ ఇష్టం అండి నేను ఇక్కడ అందరికీ తగ్గట్టు ముక్క మునిగే వరకు పోయాలి కొంచెం చాలా మీకు అనిపిస్తుందా ఎప్పుడు కూర ఉండటం ఇంత సింపుల్ అని సీరియస్గా ఇంక ఇది విజిల్ వచ్చి అయిపోయిన తర్వాత నైంటీ పర్సెంట్ మనం రీచ్ అయిపోయినట్లే కదా ఇప్పుడు పెట్టేస్తున్నాను తల్లకాయ పొజిషన్ బట్టి విజిల్స్ మనం డిసైడ్ చేసుకోవాలి అంటే అది ముదురుదా లేదా ఐదు ఆరు అనేది కామన్ కొంచెం ముదురుదైతే ఎనిమిది తొమ్మిది బాగా ముదురుదైతే పదిహేను ఇరవై కూడా అన్ని కూడా పడతాయా కానీ ఆ పదిహేను ఇరవై వచ్చే వాటిలో టేస్ట్ ఉండదు అదే కదా అంత ముదిరిపోయిన తర్వాత ఇంకా అందులో టేస్ట్ ఏముంటుంది చెప్పండి అంతే సో ఇప్పుడు మనం ఇది బాగుంది టెన్ విజిల్స్ హెప్పిద్దాం ఓకే ఫై ఓ పది విజిల్స్ అయితే వచ్చే కదా అక్క నేనైతే వెయిట్ చేస్తున్నా ఎట్లా వచ్చిందా చూడాలి పుష్ప టూ సినిమా రీస్ లాంగ్ ఎక్కువ అవల తక్కువ అవ్వలే వాటర్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ ఉందా సార్ సూపర్ ఇప్పుడు మనకి బ్రెయిన్ అనేది ఒకటి ఇచ్చారు కదా దాన్ని కావాలంటే పీసెస్ చేయొచ్చు లేదంటే ఇట్లా యాజ్ ఇట్ గా కదపకుండా మధ్యలోకి వేసేయాలి ఇట్లా లోపలికి పెట్టి దాన్ని కదపకూడదు అంతే అంటే చితికిపోతుందా చితికిపోతుంది ఈజీగా కొంచెం ఫ్రై ఉడికిన తర్వాత చితిక రైట్ ఇప్పుడు ఒకసారి ఉప్పు చూడటం అనేది కంపల్సరీ అంతా చేసేసి అమృతంగా వచ్చిన తర్వాత నాకు చెప్పండి అసలు మీరు వేస్తే మళ్ళీ రెండోసారి ఉప్పు చూడాలంటారా ఉప్పు అయితే అసలు పట్టదు సరిపోయి కొంచెం కూడా పట్టదు కారం వేస్తున్నాను ఇంకొక వన్ టీ స్పూన్ ఫస్ట్ మనం ఒక టూ అండ్ హాఫ్ త్రీ దాకా వేస్తాం ఇంకొక వన్ టీ స్పూన్ అండ్ దెన్ మీ దగ్గర ఉన్న ధనియాల పొడి జీలకర్ర పొడి ధనియాలు జీలకర్ర కలిపి కొట్టిన పొడి హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర నార్మల్ గా కూడా ధనియాల పొడి జీలకర్ర పొడి వేసినప్పుడు ఇదే రేషియో తీసుకుంటే బెటరా ఈ కర్రీకి అయితే స్పెషల్ గా నార్మల్గా కూడా బా చాలా వ్యాలిడ్ పాయింట్ మన హార్మల్ గా కూడా అంతే తీసుకోవాలి సో ఒక చెంచా ధనియాలకి అర చెంచా కంటే తక్కువ జీలకర్ర వేసుకోవాలి ఎగ్జాక్ట్లీ ఇందులో ఏమేమి ఉన్నాయంటే కొద్దిగా ధనియాలు ఉన్నాయి లైట్గా కానీ యాలుక లవంగా చెక్క కొద్దిగా జాపత్రి కొంచెం అనాస పువ్వు అనేది ఒక రెక్క అట్లా ఉంటుంది అనమాట మొత్తం కలిసి వెరసి గరం మసాలా మీ ఇంట్లో ఏ గరం మసాలా ఉంటే అదేయండి ఎందుకంటే ఎవరింటికి తగ్గట్టు అమ్మ చేసి పెట్టుకుంటుంది సో అదే మనం నేర్చుకొని ఉంటాం కాబట్టి అదేసేస్తున్నాను వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ ఇంకొక చిన్న విషయము క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే తెలంగాణ స్టైల్లో తలకాయ కూరలో లాస్ట్ కొంచెం పులుసు పోస్తాం చింతపండు పులుసా చింతపండు పులుసు వెరీ లిటిల్ ఈ కర్రీ మొత్తాన్ని కలిపి ఒక చిన్న నిమ్మకాయ కంటే తక్కువ ఆ పులుసు పోస్తే టేస్ట్ బాగుంటది అంటారు అంటే బేసికల్ గా ఇది ఇండివిజువల్ చాయిస్ కొంచెం పుల్ల పుల్లగా నచ్చి ఆ టేస్ట్ ఇష్టపడితే చింతపండు పులుసు యాడ్ ఎగ్జాక్ట్లీ కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను ఫ్లేవర్ బాగుంటది యాడ్ చేస్తే చేయొచ్చు మెంతాకు మీ ఇష్టం అన్నారు స్టార్టింగ్ లో ఉల్లిపాయ కంటే ముందు మెంతాకేయాలి కొత్తిమీర కూడా వేస్తున్నాను ఓకే సో మూత పెట్టేస్తున్నాను ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ సిమ్ లో అట్లా ఉడుకు అయిపోయింది ఒకవేళ డౌట్ ఉంది అనుకోండి ముక్క ఉడికిందా లేదా అనేది ఈ టైంలో వేసుకో చూడొచ్చు ఒకవేళ ముడక లేదు అనుకుంటే మళ్ళీ కుక్కర్ పెట్టి చేయటమే అసలు మసాలా యాడ్ చేశాక కూడా కుక్కర్ మరి యాడ్ చేసేసి కుక్కర్ కదా ఆ ఫ్లేవర్ పోతుంది ఫస్ట్ నుంచి మసాలా ఉంటే అప్పుడు లాస్ట్ లో వేసిన ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ రాదు అంతసేపు మసాలా ఉడకాల్సిన అవసరం లేదు ఎంత సాఫ్ట్ ఉందో చూడండి ప్రాపర్గా ఉడికిపోయింది కదా ఈజీగా గెరటకే కట్ అయిపోతుంది చక్కగా సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలన్నా కానీ దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి బ్రెయిన్ తీసి పక్కన పెట్టుకోవాలి దాని మీద కొంచెం గ్రేవీలో డమ్ చేసి పెడితే మంచిగా సింక్ అయి బాగుంటుంది బాగా ఉప్పు కారం దిగి ఆ పులుసు దిగి ముక్కకి ఇంకా బాగా పడుతున్నాము నీకు కూడా బాగా పట్టింది స్మెల్ బాగా పట్టి ఎప్పుడెప్పుడు తినాలా అని అసలు తలకాయ కూర వేడి వేడిగా తింటే అక్క వేరు ఏది మరి పెట్టు ఇవి పాయానే అనుకుంటాం కదా అసలు వద్దు మాటలు వస్తా నాకు అంత టేస్టీగా ఉంటుంది సూప్ అందుకనే మనం అంత పెడతాం చార్లాగా సూప్ వేసుకుంటే తలకాయలో ఉండే టేస్ట్ నిజంగా ఎలివేట్ అవుతుంది వెయిటింగ్ నేనైతే ఎప్పుడెప్పుడు నువ్వే పెట్టాక విత్ సాఫ్ట్ పీస్ సూపర్ వాళ్ళు అనుకుంటారు ఈ చేతిలోనే ఉంది మొత్తం మజా అంతా ఈ చేతిలోనే ఉంది ఆ టెక్నిక్ అంతా కూడా లేదండి అక్కడ ఉన్న అమ్మమ్మలు అమ్మలు వాళ్ళ దగ్గర నేర్చుకున్నది అక్క నే ఊరించాను చూడండి తప్పకుండా మీరు ఇది ట్రై చేసి తీరాల్సిన వంటకం అసలు నిజంగా పండకి చేయండి అల్లుడు ఫ్లాట్ అంతే అల్లుడేంటి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్లాట్ అయిపోతారు అంతే అవును ఏదో పెద్ద పెద్ద వంటలు చేసే వాళ్ళకే ఇది కుదురుతుంది అన్నట్టు ఏమీ లేదు చాలా సింపుల్ గా ఈజీగా అక్క చేసినట్టు మీరు ట్రై చేసి చూడండి డెఫినెట్లీ ఈ పండక్కి మీ నుంచి గుమగుమలు అంటే సందు మొత్తం వచ్చే రోజు కనుమ రోజు తలకాయ కూరకుండి అంతే ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మా దగ్గర రెడీగా ఉన్నాయి ఇంకొక ఎపిసోడ్ లో తప్పకుండా కలుస్తాను మిమ్మల్ని అందరినీ అంటుల్ దే థ్యాంక్ యూ సో మచ్ నమస్తే సో మచ్ హోస్ట్ సారీ కర్టసి ఫ్రమ్ సఖి ది హౌస్ ఆఫ్ కంచి వీవ్స్ కేపీహెచ్పీ రోడ్ నంబర్ 1 హైదరాబాద్